అందరికీ నమస్కారం. గుండె దడ, గుండె దడ, ఆందోళన, కంగారు, భయం, పాల్పేషన్ అంటాం. ఇది కూడా ఏంటంటే ఒక రకంగా మానసికంగా ఇబ్బందులు ఉన్నా వస్తుంది, శారీరక ఇబ్బందులు కూడా వస్తుంది. తినే ఆహారం, టైమింగు, మన లైఫ్ స్టైల్ సరిగా లేకపోయినా ఈ గుండె దడ వస్తుందన్నమాట. ప్రధానంగా వచ్చేది ఏంటంటే ఆందోళన, భయం వల్ల గుండె దడ వస్తుంది. అంటే స్ట్రెస్, టెన్షను, డిప్రెషను వాటి వల్ల కూడా ఈ గుండె దడ వస్తుంది. ఒకసారి అంటే మన మైండ్ ఆలోచన, మన ఆలోచన, మన మైండ్ ఆలోచన వేరు, అంటే బాడీ వేరు, అంటే రెండింటికి కాన్ కాంటాక్ట్ ఉండదు అన్నమాట. ఒక్కోసారి అంటే బాడీ చేసే పనికి మైండ్ ఆలోచనకి చిన్న గ్యాప్ వస్తుంటుంది. ఆ గ్యాప్ వచ్చినా కూడా గుండె దడ వచ్చి పాల్పేషన్ వచ్చి ఫెయింట్ అయిపోతారు అన్నమాట. దానికోసం వెళ్ళి మనం ఏవో హార్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి రకరకాల మందులు అవన్నీ సప్రెస్ చేసే మందులు మింగి జీవితాంతం మందులు వాడ వాడాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్న గుండె దడ, చిన్న ప్రాబ్లం అది. దానికోసం ఒకసారి మనం హాస్పిటల్కి వెళ్తే ఇంకా లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడుతున్నాం. అవి కొన్నాళ్ళు పనిచేస్తే మళ్ళీ పని చేయకపోతే మళ్ళీ మందు మారుతారు, లేదా డోస్ పెంచుతారు. అలా నెమ్మదిగా దానిగా ఆ బీపీ ఉందని బీపీ మాత్ర, అలా ఒకదానికొకటి ఇంటర్లింక్ చేసుకుని అలా ఐదు రకాల మందులు జీవితాంతం వాడడం ఎప్పటికీ భయమే. ఒక ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు, జీవితాంతం మందులు వాడడానికి ఫిక్స్ అయిపోతాం మనం కూడా. ఎంత వేసుకున్నా మళ్ళీ ఆ సమస్య, ఆ అటాక్స్ మళ్ళీ వస్తూనే ఉంటాయి, ఒక పట్టాన పోదు. అందుకేంటంటే ఇది చాలా సింపుల్గా పోయే సమస్య. ఒక్కొక్క టైంలో సింపుల్గా పోద్ది అంతే. ఆ పోవడానికి ఒక మంచి ఫార్ములా, ఒక యాభై గ్రాములు ఉసిరి పొడి, యాభై గ్రాములు అర్జున పొడి, యాభై గ్రాములు అతిమధురం పొడి, యాభై గ్రాములు అశ్వగంధ పొడి, ఒక యాభై గ్రాములు తాటి కలకండ, అంటే తాటి పటిక బెల్లం అమ్ముతారు తాటి కలకండ అని, అది. ఈ ఐదు ఐదు సమభాగాలు ఉంటాయి. మళ్ళీ చెప్తాను చూడండి. ఉసిరికాయ యాభై గ్రాములు, అతిమధురం పొడి యాభై గ్రాములు, అర్జున పొడి యాభై గ్రాములు, అశ్వగంధ పొడి యాభై గ్రాములు, తాటి కలకండ యాభై గ్రాములు. ఇవన్నీ మెత్తగా చూర్ణం చేసుకుని ఆయుర్వేద షాపులో దొరుకుతాయి. మంచి దాకా చూసుకోండి అంతేగాని ఇప్పుడు ఈజీగా ఆయుర్వేద షాపుల్లో పౌడర్లు అమ్ముతున్నారు. కొంచెం మంచి క్వాలిటీ, మంచి వాళ్ళు తెలిసినంటే మంచిగా తీసుకోండి. తీసుకుని ఐదు సమభాగాలు పొడి చేసుకుని డబ్బాలు ఉంచుకుని రాత్రి పడుకునేటప్పుడు వీలైతే గోరువెచ్చని నీళ్ళలో వేసి తాగండి. ఒక అరకప్పు గోరువెచ్చని నీళ్ళల్లో పావు చెంచా పొడి వేసుకుని తాగండి. పాలు దొరికితే ఇంకా మంచిది. ఆవు పాలు దొరికితే అరకప్పు ఆవు పాలలో పావు చెంచా పొడి కలుపుకొని డైలీ నైట్ తాగండి. తాగితే ఒక నాలుగు రోజులు తాగారనుకోండి, ఈ గుండె దడ శాశ్వతంగా తగ్గిపోద్ది. గుండె దడే కాదు, హార్ట్కి బలం, తర్వాత హార్ట్ పంపింగ్ బాగుంటుంది, హార్ట్లో బ్లాక్స్ ఉండవు, హార్ట్ ఎన్లార్జ్మెంట్ గుండె పెరిగిందంటారు, అది కూడా తగ్గిపోద్ది అనమాట. అలా గుండెకి సంబంధించిన వ్యాధులన్నీ తగ్గుతాయి. ముఖ్యంగా గుండె దడ శాశ్వతంగా తగ్గిపోద్ది. ఈ గుండె దడకి మనం హాస్పిటల్కి వెళ్తే రకరకాల టెస్టులు, ఈసీజీ అని అదని ఇదని తీస్తూ ఉంటారు, రకరకాల టెస్టులు చేస్తారు. ఎన్ని టెస్టులు చేసినా ఎన్ని మందులు వాడినా ఎప్పటికీ తగ్గదు, జీవితాంతం మందులు వేసుకోవాలి. ఏంటంటే ఇది సింపుల్గా పోయే చాలా కేసులు, నూటికి తొంభై కేసులు ఏ మందులు వాడకుండా ఈ చిట్కాతో పోయిన వాళ్ళు ఉన్నారు. కొన్ని ఉంటాయి తప్పదు, తగ్గని కేసులు కొన్ని మందులు వాడుకోవాల్సిన సందర్భాలు కొన్ని ఉంటాయి. కానీ ఎక్కువ శాతం నూటికి తొంభై శాతం గుండె దడకి మందులు వేయక్కర్లేకుండా ఈ చిన్న పరిష్కారంతో పోయి తగ్గిపోద్ది అనమాట. సో ఫార్ములా ఏంటంటే అతి మధురం యాభై గ్రాములు, ఉసిరికాయ యాభై గ్రాములు, తెల్లమద్ది యాభై గ్రాములు, అశ్వగంధ పొడి యాభై గ్రాములు, యాభై గ్రాములు తాటి కలకండ, ఇవి ఐదు యాభై గ్రాములు మెత్తగా చూర్ణం చేసుకుని కలిపి ఒక గాజు సీసాలో దాచుకుని రోజు రాత్రి పడుకునేటప్పుడు అరకప్పు వేడి నీళ్ళు కానీ అరకప్పు వేడి పాలు కానీ, ఆవు పాలు అయితే మంచిది, కొంచెం పావు చెంచా పొడి వేసుకుని కలిపి తాగేయడమే. అయితే రాత్రి పడుకునేటప్పుడు ఇంకా అన్ని భోజనం అంతా అయిపోయాక రాత్రి పడుకునేటప్పుడు నిద్రపోయే ముందు తాగి పడుకుంటే మానసికంగా శారీరకంగా కూడా పనిచేసి స్ట్రెస్, డిప్రెషన్, టెన్షన్ లాంటివి పోయి మంచి సుఖ నిద్ర కూడా కలుగుతుంది. రెండు, గుండెకి బలం చేకూరుస్తుందన్నమాట. చేకూర్చి హార్ట్ ఎన్లార్జ్మెంటు, గుండె దడ, హార్ట్ పంపింగ్ సరిగా లేకపోయినా అవన్నీ అన్ని గుండెకి సంబంధించిన సమస్త లక్షణాలని తగ్గించి నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండేలా చేస్తుందన్నమాట ఈ చూర్ణం. కాబట్టి ఇది అందరూ చేసుకోవచ్చు, ఇది పెద్ద కష్టపడక్కర్లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందుకే ఏంటంటే మన ఇంట్లోనే మనం ఎన్నో ఇలాంటి సమస్యలకి, పెద్ద పెద్ద దీర్ఘకాల సమస్యలకి చెక్ పెట్టేయచ్చు. నమస్కారం.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. నాలుగు నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. నాలుగు నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో నలభై ఐదు మందికి వచ్చాం సారు. ఈ పొట్టేమో యాభై ఐదు మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి మాకు అన్నీ. మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సౌకర్యం కూడా బాగుందండి. ప్రతి నెల వస్తున్నామండి మేము.
మాది పాసిలిపూడి కొట్టిపేట నుంచి వచ్చామండి. మాకు నాకు హార్ట్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలు అన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచి మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను పది మందికి చెప్పి పది మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా పది మంది ఇంకా పది మంది రావాలని నేను కోరుకుంటున్నాను.
ఆ, నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. ఫస్ట్ నుంచి హైదరాబాదేనండి, కానీ మా హస్బెండ్ జర్మనీలో చేస్తారండి.
ఓకే
అయితే ఫైవ్ ఇయర్స్ అక్కడే ఉన్నాము.
ఓకే
వన్ ఇయర్ మాత్రం ఇక్కడికి రావడం వచ్చింది. అప్పుడు నాకు కొద్దిగా ఆ, కొద్దిగా బీపీ అది కొద్దిగా ఎక్కువైందండి.
ఓకే.
తర్వాత సార్ youtube videos చూసి, ఆ, నాకు షుగర్ రాలేదు, మా ఫాదర్కి మా మదర్కి అది తగ్గిపోయిందండి.
షుగర్ ఏదన్నారు? బీపీ ఏదన్నా? ఫాదర్ గారు మీకు బీపీ డిప్రెషన్.
డిప్రెషన్ కూడా తగ్గిపోయింది. తగ్గిపోయేటప్పటికి ఇంకా మా ఫాదర్ మా మదర్ని మాత్రం నేనే దగ్గరుండి తీసుకుని వచ్చాను అనమాట. సా సార్ వీడియోస్ చూస్తే అసలు ఎంత ధైర్యం వస్తుందంటే చాలా బాగా అనిపించిందండి మాకు.
ఈ క్యాంప్ ఎలా ఉంది రెండు రోజులు?
క్యాంపు మాత్రం సూపర్ అండి. అసలు ఎక్కడ చూడలేదు మేము ఇలాగా. ఒక డాక్టరు మన దగ్గరకి వచ్చి ఒక గురువుగారి లాగా, ఒక ఎలా ఎలా చెప్పాలో తెలీదు, ఒక ఫ్రెండ్ లాగా అన్నీ దగ్గరుండి చూపెట్టడం, ఆ మెడిసినల్ ప్లాంట్స్ని చూపెట్టడం, అవన్నీ చాలా బాగా అనిపించిందండి. అసలు ఎప్పుడు మేము మౌంటైన్స్ ఎక్కడం ఇవన్నీ ఏంటి గూగుల్లో చూడడం ఇవన్నీ, కానీ అసలు మాకు తెలియదు ఇలాగా. అలాగా ఎక్కడం ఇవన్నీ ఎక్కేసాం, అవన్నీ చాలా బాగున్నాయి.
ఇప్పుడు స్వయంగా ఎక్కేసారు ఇప్పుడు.
ఇంకా ఇంకా వంటలు అయితే ఇంక చెప్పనక్కర్లేదండి. ఇంకా అంటే చాలా మెడిసిన్స్ చూసిన తర్వాత ఇక్కడికి వచ్చామండి మేము. అంటే అలోపతి మా ఫ్యామిలీలోనే చాలామంది డాక్టర్స్ ఉన్నారండి, కానీ సరైన మెడిసిన్ అనేది మనకి అందట్లేదండి. ఈ డాక్టర్ గారు మాత్రం సూపర్ అండి. అసలు నాకు మాటలు రావట్లేదు నాకు అసలు. అలాగా చాలా బాగా బాగా తగ్గుతున్నాయండి, బాగా నమ్మకం వస్తుందన్నమాట. అందుకనే నేను పట్టుబట్టి మేము వెళ్ళిపోయే లోపల మా ఫాదర్కి మా మదర్కి చూపెట్టాలని తీసుకుని వచ్చాను అనమాట అండి. తీసుకుని వచ్చాను. డాక్టర్ గారు బాగా ఏంటి డెఫినెట్గా తగ్గుద్ది అని అన్నారు. ఇంక మాకు సపోర్ట్ వచ్చింది, మాకు బాగా నమ్మకం వచ్చింది అనమాట, డెఫినెట్గా తగ్గుద్ది అని. కజిన్ అమెరికాలో ఉంటారండి, వాళ్ళ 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 మదర్ కూడా బాగాలేదండి. వాళ్ళ మా ఫాదర్ కూడా డాక్టరేనండి, కానీ తగ్గలేదండి. అంతా చూపెట్టేశారు కానీ ఎక్కడ తగ్గలేదండి. అప్పుడు మీ క్యాంప్కి వచ్చి మొన్న లాస్ట్ Week తీసుకుని వెళ్ళారనమాట medicine.
Hyderabad. Okay okay
ఇంకా అక్కడ కూడా ఎవరు తగ్గదని చెప్పారండి.
okay.
నేనే వీడియోస్ పంపించి డాక్టర్ గారి గురించి చెప్పి పంపించాను.
ఓ మంచిదే, తగ్గిపోతే. ఓకే, నమస్తే.
thanks అండి.